ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి ఐదు వారాల బిల్లులు అనేది డబ్బులు అకౌంట్స్కి జమ అవ్వడం జరిగింది. చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, మాకు రెండు వారాల బిల్లు పడ్డది, మూడు వారాల బిల్లు పడ్డది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మాకైతే మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడడం జరిగిందనేసి చాలామంది అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఏ నెలలోని ఏ డేట్లోని ఏ వారం బిల్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవ్వడం జరిగిందో చాలా క్లియర్గా డేట్స్తో సహా విత్ పేమెంట్ ప్రూఫులతో సహా మీకైతే చూపించి మీకు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ అప్డేట్ని అయితే వీడియోలో చాలా చక్కగా మీకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఉపాధి హామీ పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా వీడియోని అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి నా ఛానల్ ద్వారా వీడియోస్ మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఇక్కడ చాలా జాగ్రత్తగా డేట్స్ అనేది ఒకసారి మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, మాకు ఇక్కడ పేమెంట్ అయిన డేట్స్ విత్ ప్రూఫ్స్ అయితే నేను చూపిస్తాను, తొందరపడవలసిన అవసరం లేదు, చాలా జాగ్రత్తగా ఇక్కడైతే మీరు చూసుకోండి. సో ఫ్రెండ్స్, మాకు ఐదు వారాల బిల్లులు అయితే పడడం జరిగింది. పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు టాప్లో కనిపిస్తుంది చూడండి. అక్కడ నుండి మనకొచ్చి ఇక్కడ డౌన్లో కనిపిస్తుంది చూడండి, పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈ డేట్స్ వరకు మాత్రమే ఐదు వారాల బిల్లులు అనేది పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, డేట్స్ అనేది ఒకసారి మీరు డేట్స్ అనేది మీరు ఇక్కడ చూసి మీరు అనేది ఈ డేట్స్ని రాసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి మనకొచ్చి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈ డేట్ వరకు మాత్రమే డబ్బులు అయితే పడడం జరిగింది. ఈ డేట్కి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో మనకి క్రెడిట్ అయిన పేమెంట్స్ని కూడా ఒకసారి అయితే మనమైతే చూద్దాం. చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. లేదు ఈ పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒకవేళ డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, పర్వాలేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం రైట్ సైడ్ చూసుకున్నట్టయితే పేమెంట్స్ మనకు కనిపిస్తున్నాయి చూడండి. పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు ఆ విధంగా మనకైతే పేమెంట్స్ కనిపిస్తున్నాయి చూడండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి. అదే ఐదు వారాల పేమెంట్స్ అనేది బ్యాంక్ అకౌంట్లో ఇప్పుడైతే మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడాను జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడ నా యొక్క బ్యాంక్ అకౌంట్స్ అయితే హైడ్ చేసుకున్నా, అది నా సేఫ్టీ కోసం. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అక్కడ స్టేటస్లో ఏ విధంగా అయితే మనము అక్కడ బిల్లులు అయితే చూడడం జరిగిందో ఆ స్టేటస్లో చూసిన బిల్లులే ఇక్కడ మన బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అయినట్టు కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇంత చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా వీడియోని అనేది అర్థమైనట్టు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ కోసం ఈ విధంగా మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులకు సంబంధించిన వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి, పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు ఈ విధంగా మనకైతే డబ్బులు అయితే పడినట్టు కనిపిస్తుంది. ఇలా ఐదు వారాల బిల్లులు మాత్రమే మనకైతే ప్రస్తుతానికి మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరిగింది. మాకు వచ్చి లాస్ట్ వారం బిల్లు చూసుకున్నట్టయితే అక్కడ మనం చూడడం జరిగింది స్టేటస్లోని పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదుతో మాకు బిల్లు అయితే లాస్ట్ అయిపోయినట్టు అక్కడ చూపించింది. అదే బిల్లుల్ని ఇక్కడైతే నేను మీకు చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దానిపైన ఏమైనా మీకు బిల్లులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడి ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి.